Telugu రాష్ట్రాల మహిళలకు శుభవార్తనే చెప్పాలి. బంగారం ధర రోజు రోజుకు తగ్గుతూ ఉంది, రోజు రోజుకు తగ్గుతూ ఉంది. ఇంకా చాలా తగ్గవచ్చు అని కూడా మనకు మార్కెట్ వర్గాలు తెలియజేస్తున్నాయి. దేశంలో ఆషాఢ మాసం ప్రారంభమయ్యాక పండుగల సీజన్ మొదలైంది. ఇంకా మహిళల్లో అసలు బంగారం కొనాలనే కోరిక మన భారతదేశంలోని అందరికీ ఉంటుంది. ఇంకా ఎక్కువ శాతం చూడాలంటే తెలుగు ప్రజలకు, ఇంకా తెలుగు మహిళలకు ఇంకా కూడా బంగారం మీద మక్కువ ఎక్కువ. తగ్గుతూ ఉంటే ఇంకా ఎప్పుడెప్పుడా కొనేదని చెప్పేసి ఇప్పుడు ఆరాటపడుతూ ఉన్నారు. ఇప్పుడు ఆషాఢ మాసం కూడా, దీనికి తోడు పార్లమెంటులో బడ్జెట్ సమావేశం కూడా జరిగింది ఈ మధ్య. అందులో దీనికి సంబంధించినటువంటి బంగారానికి సంబంధించినటువంటి ఈ గోల్డ్ దిగుమతులపై 5 నుంచి 15% దాకా ట్యాక్స్ని, దిగుమతిపై ట్యాక్స్ని తగ్గించడం జరిగింది. ఈ ట్యాక్స్ తగ్గించిన తర్వాత ఏకంగా బంగారం ధర భారతదేశంలో 4,000 రూపాయల నుంచి 6,000 రూపాయల వరకు కూడా తగ్గినటువంటి పరిస్థితి ఇప్పుడు ఉన్నది. ఇప్పుడు ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో పసిడి ధర, బంగారం ధర ఎట్లుందంటే 24 క్యారెట్ల ధర 70,000 ఉంది. 22 క్యారెట్ల ధర 64,000కు ఉన్నది. అంటే దాదాపు తగ్గుముఖం పడతా ఉంది. చూస్తూ ఉంటే రోజు రోజుకు తగ్గుముఖం పడుతుంది. ఇది నిజంగా తెలుగు మహిళలకే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి బంగారం మక్కువను ఎక్కువగా మక్కువ చూపే మహిళలందరికీ కూడా శుభవార్తనే చెప్పాలి.